ఆదివాసీల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత. తుడుందెబ్బ నాయకత్వం. జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ప్రపంచ మహిళలారా
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఏకం కండి.
ఆదిలాబాద్ జిల్లా మావాల మండలం కుమ్రంభీం కాలనీలో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని ఆదివాసీ మహిళా సంఘం జిల్లా కమిటీ మరియు తుడుందెబ్బ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం మరియు ఆదివాసీల అస్మిత పోరు గర్జన సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల మహిళలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవ పోరు గర్జన సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, ఆదివాసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై ఆదివాసీ. దినోత్సవాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని
విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని
విజయవంతం చేద్దాం.
జై ఆదివాసీ, ప్రపంచ మహిళలారా ప్రపంచ మహిళలారా
జై ఆదివాసీ. ఏకం కండి. ఏకం కండి.
జై ఆదివాసీ,
జై ఆదివాసీ.